హలో హాయ్ అందరికీ. ఈరోజు ఎగ్ రైస్ మన ఛానల్లో వచ్చేసి చాలా డేస్ నుంచి, అంటే మామూలుగా రెగ్యులర్గా మనం ఎగ్ రైస్ చేసుకుంటూనే ఉంటాము. ఇమీడియట్గా తొందరగా ఫాస్ట్గా అయిపోవాలి ఈ టైంలో, ఇది ఇప్పుడు కరెక్ట్ అనిపించేది ఏదైనా ఉంది అని అంటే ఎగ్ రైస్ ఒకటి, టమాటా రైస్ ఒకటి అండ్ కారం అన్నం ఒకటి, ఇలాంటి చాలా తొందరగా చేసుకునే రెసిపీస్. ఇది ఎందుకు ఈరోజు చేస్తున్నానంటే ఎర్లీ మార్నింగ్ కర్రీ చేసేంత టైం లేదు, బట్ బాక్స్ కట్టాలి. ఇప్పుడు సమ్మర్ వచ్చినా కూడా నాకు ఈ వరకు తప్పట్లేదు, నిజంగా చెప్తున్నా. బాక్స్ అయితే ఎవ్రీడే కట్టాల్సిందే. అండ్ అయితే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాం. పొయ్యి వెలిగించి పొయ్యి మీద కడాయి పెట్టేసిన, ఇంకా ఆయిల్ కూడా వేసేసిన. చాలా లిటిల్ బిట్ ఆయిల్ వేసుకున్నా, మరి ఓవర్గా వేసుకోవద్దు. రైస్ని చూసి మనం ఆయిల్ వాడుకోవాలి. సో ఇదనమాట. ఇందులో కొద్దిగా ఒక ఇలాచి, కొంచెం చెక్క, సాజీరా, రెండే రెండు లవంగాలు అండ్ బిర్యానీ ఆకుంటే వేసుకోండి. ఇప్పుడు అంత టైం లేదు, నేను అందుకే నా యాడ్ చేయలేదు. సో ఇదనమాట. ఇవి వేసుకుంటే మనకు ఫ్లేవర్ బాగుంటుంది, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది, కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఫాస్ట్గా చేస్తున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉండాలి, టేస్ట్ అద్దరిపోవాలి అంటే ఈ రేంజ్లో చేసుకోండి, అద్దరిపోద్ది రెసిపీ. రెండే రెండు ఎల్లిపాయలు వేసాను. ఎందుకు అనంటే ఇప్పుడు అల్లం పేస్ట్ ఇమీడియట్గా నేను ఎప్పటికప్పుడు వేస్తుంటాను, బట్ ఈరోజు కొద్దిగా టైం తక్కువ ఉంది కాబట్టి. సో ఇదనమాట. కరివేపాకు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. రెండే రెండు పచ్చిమిర్చి ఎలికలు అయితే నేను యాడ్ చేశాను, ఎందుకంటే ఒక పర్సన్కి లేదా ఇంకొకరికి సరిపోయేంత రైసే నేను చేస్తున్నాను. ముందుగా రైస్ అయితే చల్లార్చి పెట్టుకున్నా, అది కూడా వేడివేడిగానే ఉంది. సో 6:30 కల్లా బాక్స్ అయిపోవాలి, 6-6:30 కల్లా. సో ఇదనమాట. ఒక 3 ఎగ్స్ అయితే నేను యాడ్ చేస్తున్నా, ఒక 3 ఎగ్స్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఎగ్స్ కనిపిస్తుంటే కొంచెం తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఎవ్రీడే ఎగ్స్ పెట్టినా, ఎవ్రీడే చికెన్ పెట్టినా మన ఇండియన్స్ వాళ్ళు కుమ్మేస్తారు, మనకు న్యాచురల్గా ఉన్న పద్ధతి అది కదా. సో ఇది ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకుందాం, ఇమీడియట్గా మిక్స్ చేయొద్దు. చూస్తారు కదా కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం దాన్ని కలుపుకోవాలి. అంటే ఇలాంటి గరిటె తీసుకొని చేయండి, ఎందుకంటే మంచిగా సాఫ్ట్గా వస్తుంది. అట్లా చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడానికి ఈజీగా ఉంటుంది. చూస్తారు కదా, ఇలా నెమ్మదిగా కలుపుకోండి. హరిబరి కలిపామనుకో మొత్తం చిదిగిపోయి అంత తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ కూడా అంత మంచిగా మొత్తం కలిసిపోయినట్టు అయిపోతుంది, మనం కూర అన్నం కలుపుకున్నట్టు అయిపోతుంది. ఇట్లా మామూలుగా స్మూత్గా డీల్ చేసినామనుకో మంచిగా ఏ ముక్కకు ఆ ముక్క మనకు కనిపిస్తుంది అనమాట. కొంచెం పచ్చిదనం పోవాలి ఎగ్స్ది, ఆ నీలం కూడా కొంచెం కుక్ అవ్వాలి. ఒక 2 మినిట్స్ అలా గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. చాలా చాలా బాగా వచ్చింది, నిజం చెప్తున్నా. మీరు కూడా ఎప్పుడన్నా గమనించండి, హరిబరి చేసిన కూరలే ఎక్సలెంట్గా కుదురుతాయి. ఓ పకడ్బందీగా టైం తీసుకొని మంచిగా ఏ పద్ధతికి ఆ పద్ధతి చేసినప్పుడే అటు ఇటు అవుతుంది కూర, మీరు గమనించరు ఎప్పుడన్నా. సో ఇప్పుడు పసుపు యాడ్ చేశాను కదా, కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాము కొద్దిగా, ఎందుకంటే 2 పచ్చిమిర్చి నేను ఆల్రెడీ వేశాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం తక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకున్నాం కాబట్టి ఇది ఆకుపొడి చాలా కారం ఉంటుంది కాబట్టి నేను ఒక హాఫ్ స్పూనే యాడ్ చేశాను, ఎక్కువైతే వేసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు కారం ఎక్కువైందనుకో ఇప్పుడు ఇల్లు టాప్ లేచిపోతుంది, అందుకనే చూసి వేసుకోండి, ప్రతి ఇంట్లో ఉండేవారమే కదా. సో ఇదనమాట. ఇంకా కొద్దిగా ఒకసారి అయితే మంచిగా కలిసేటట్టు కలుపుకొని దీంట్లో ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాము. కొంచెం కారం కలిసేటట్టు కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ రిలాక్స్ ఇవ్వాలి, ఎక్కువ ఓవర్ టైం అవసరం లేదు. ఆల్రెడీ తొందరగా కుక్ అయిపోద్ది ఎగ్ రైస్. 2 మినిట్స్ అలా నేను వదిలేసాను అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రైస్ కూడా గరమే ఉందండి, నిజంగా చెప్తాను. ప్లేట్లో ఎందుకు తీసుకున్నంటే కొంచెం చల్లారద్దని. ఇట్లా మంచిగా పొడి పొడిగా వేసుకోండి, ముద్దలా కాకుండా. రైస్ ఎంత బాగుందంటే నిజంగా చెప్తున్నా, అట్లా చేసుకున్నప్పుడు తినేయాలనిపించాలి, అంత పర్ఫెక్ట్గా ఉంది. చెప్తున్నా కదండి, 100-200% మనం హరిబరి చేసిన వంటలే ఎక్సలెంట్గా కుదిరితే 100కు 100 మార్కులు వేస్తారు ఇంటోళ్ళు. చూడండి మీరు, మనం అంత పర్ఫెక్ట్గా సిద్ధం చేసుకున్నప్పుడు అంత కుదరదు. ఇది ఇప్పుడు అన్నము అండ్ ఈ ఎగ్ అంతా కలిసేటట్టు నెమ్మదిగా కలుపుకోండి, ఎక్సలెంట్గా కుదురుద్ది. చూస్తారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా, నిజమే కదా. మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ బాగున్నాయి అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పటి నుంచో నేను ట్రై చేస్తున్నా, అస్సలు ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. వ్యూస్ అయితే టూ మచ్గా వస్తున్నాయి కానీ అసలు ఎందుకండి సబ్స్క్రైబ్ చేయకపోతున్నారు? Please subscribe me. So ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కలిసేటట్టు అయితే కలుపుకోండి. రైస్ చూసారు ఎంత బాగుందో. ఈ గరిటెతో కలిపితే రైస్ విరిగిపోదు. నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ గంటే ఇది. మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, ఈ గంటతో ఎలా వేస్తున్నావు అని అడుగుతారు. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఇమీడియట్గా ఎక్కువ వేసామనుకో ఇంకా దాని పని అయిపోయినట్టే. చూసి వేసుకోండి. సాల్ట్ విషయంలో మాత్రం చాలా చూసి చూసి నేను వేస్తాను, మీరు కూడా అలాగే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఎక్సలెంట్ ఫ్లేవర్ అండి, నిజంగా చెప్తున్నా. కొత్తిమీర ఇలా గ్రీన్గా ఉన్నప్పుడు వేసుకుంటే మినీ కుక్ అవుతుంది కదా మన రైస్ వేడికి, సూపర్గా ఉంటుంది. చూస్తారు కదా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇప్పుడే తినేయాలనిపించేలా ఉంది కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా ట్రై చేసి, ఈజీ సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లో ఆటోమేటిక్గా ఉండే వస్తువులే, పెద్దగా అయితే ఏం యూజ్ చేయలేదు. సో ఇదనమాట ఫైనల్గా ఎగ్ రైస్ అయిపోయింది కంప్లీట్. ఇంకా బాక్స్లోకి పెట్టేసేద్దాం, వాళ్ళు వెళ్ళిపోతారు డ్యూటీకి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా నేను చేసుకోవాలి ఇంట్లో. సో ఇదనమాట ఎగ్ రైస్ అయితే అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ అయితే నేను చెక్ చేసుకుంటున్నాను, మీరు కూడా సాల్ట్ చెక్ చేసుకోండి. ఈ వేడి మీద చూస్తారు కదా, మంచిగా అన్నీ కలిసేటట్టు అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి నాకు. ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. మనకు వద్దనిపించింది ఇంకా ఫినిష్ అయిపోయినట్టే ఎగ్ రైస్. ఇంతే. మీకు డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, సో ఇదనమాట. ఇప్పుడైతే బాక్స్లోకి పెట్టేసామనుకో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మిగతా పని అయితే నేను స్టార్ట్ చేసుకోవాలి. 7 to 7:30 8 కల్లా అంత వర్క్ ఫినిష్ అయిపోవాలండి. లేదంటే చాలా లేట్ అయిపోయి వాళ్ళకి లేట్ అయిపోయి మనకు వర్క్ లేట్ అయిపోయి మళ్ళీ మనం షాప్కి వెళ్ళి ఇదంతా పెండింగ్ అయిపోతుంది అనమాట. ఏ టైంలో చేయాల్సిందే ఆ టైంలో ఫినిష్ చేసుకుంటే బెస్ట్ కదా. సో ఇదనమాట. ఇంకా బాక్స్లో పెట్టేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇదనమాట. ఇంకా లంచ్ ఇప్పుడు స్కూల్ హాలిడేస్ కాబట్టి కొంచెం రిలాక్స్ ఉంది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే మనకు ఎవ్రీడే ఉండాల్సిన వర్కే కాబట్టి. సో చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు నచ్చిందా నా వీడియో? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Full video చూసిన వాళ్ళందరికీ thank you, thank you.